ఈ దినపు దేవుని యొక్క మాట నిర్గమకాండము 24వ అధ్యాయము 7వ వచనము, విధేయులమై ఉందుమనిరి. ఈ మాట ఇశ్రాయేలు మోషేతో పలుకుతున్న మాటగా మనం చూడగలుగుతున్నాం. విధేయత ప్రభువైనటువంటి యేసుక్రీస్తు గురించి కూడా వ్రాయబడిన మాట. ఆయన శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే అని వ్రాయబడి ఉంది. దేవుని కుమారుడై ఉండి ఆయనే విధేయత చూపినాడు. కాబట్టి ఆయన అన్ని నామముల కంటే పైనామముగా హెచ్చింపబడినటువంటి వాడుగా మనం చూడగలుగుతున్నాం. కాబట్టి విధేయత అనేది మనలను హెచ్చించేదిగా ఉన్నది, ఉన్నతమైనటువంటి స్థానంలో మనల్ని ఉంచేదిగా ఉన్నది. కాబట్టి మనము కూడా విధేయత కలిగినటువంటి వారుగా ఉంటే దేవుడు మనల్ని కూడా ఆ రీతిగా హెచ్చించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి సత్యాన్ని ఎరిగినటువంటి మనము దేవుని దగ్గర విధేయత కలిగినటువంటి వారంగా ఉందుముగాక.